అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
రాజుగారు వెళ్ళి యుద్ధం చేస్తూ అవతల వాడిని సంహరిస్తాడు, కొందరిని బంధిస్తాడు, ఇతన్ని కొందరు బంధిస్తారు, తోటి సైనికులు వెళ్ళి వాడిని విడిపించి తీసుకొస్తూ ఉంటారు. ఇందులో విచిత్రమే ఉంది. పాండవులు నీ రాజ్యంలో ఉండేవాళ్ళు ఇలా చేసి ఉండకపోతే అది తప్పు, తతరగా పరిదేవన, దానికోసం ఏడుస్తున్నావా నువ్వు పైగాను, ఇది మాత్రం మంచిది కాదు. స్వసేనయా సంప్రయాంతన్నాను యాంతి స్మ పృష్ఠత, ఒళ్ళు పొగరెక్కిన వాళ్ళు కాకపోతే అసలు గంధర్వులు వచ్చి నీతోటి యుద్ధం చేసేదాకా పాండవులు ఊరుకుంటారా అన్నాడు. పై వచ్చి ఇంకొకటి కర్ణుడు పెట్టి, అసలు తప్పంతా పాండవులు. నువ్వు ఎప్పుడైతే ద్వైతవనంలో ప్రవేశించావో నీ అడవిలో నివాసం ఉంటూ ఉండేటటువంటి వాళ్ళు మన మహారాజు గారు వచ్చారు అని ముందుగానే వచ్చి నిన్ను సేవిస్తూ ఉండి ఏం చేయమంటారని చెప్పి నిన్ను అడిగి నీ పనులు చేస్తూ ఉండి నీ మీద గంధర్వులు వస్తున్నారు అంటే ముందుగా వాళ్లే యుద్ధం చేయవలసినటువంటి వాళ్ళు పోయి ముందు వచ్చి నిన్ను నీకు కనపడక నీ సేవ చెయ్యక నిన్నేమో ఎవళ్ళో ఏదో చేసి తీసుకుపోతూ ఉంటే వాళ్ళు విడిపించారంటే అది వాళ్ళు ఏదో ఉపకారం చేసినట్టు లేకపోతే దాది నీకు అవమానకరం అన్నట్లుగానో నువ్వు బాధపడతావంటే అసలు తప్పంతా పాండవులు.
ఈ మాట కర్ణుడు అన్నాడంటే ఎవరైనా నమ్ముతారా అండి? లోకంలో కర్ణుడికి ఉన్నటువంటి మంచి పేరు పుణ్యైరి యశో లభ్యతే అని చెప్పని పుణ్యం చేసుకున్నటువంటి వాళ్ళ కీర్తిస్తూ ఉంటుంది. వాళ్ళు ఎన్ని పనికి మాలిన పనులు చేస్తూ ఉన్నా సరే, ఆ పుణ్యం లేనటువంటి వాళ్ళకి ఎన్ని దానములు చేసినా, ఎన్ని ధర్మములు చేసినా, ఎన్ని మంచి పనులు చేసినా ఆ రావలసినటువంటి కీర్తి రాదు. అంతా అయిన తర్వాత అవును నేను చేయమంటేనే వాడు చేశాడంటాడు. వీడు చేయమంటే చేశాడో లేకపోతే చేశాడో ఎవడో తెలుస్తుంది. ఆ పేరంతా ఆహాహా వాళ్ళ చేత ఈ మంచి పనులు చేయించట అని వీడికి వస్తుంది. ఇదిగో ఇలా వచ్చింది. అంచేత నచైతత్ సాధు యద్ రాజన్ పాండవాస్త్వాం నృపోత్తమం, నీ అంతటి మంచి రాజున్నాడా? స్వసేనయా సమాయాంతం నానుయాంతి స్మ పృష్ఠత, నీ వెనకాలే వచ్చి రావలసినటువంటి వాళ్ళు రాలేదు, అది వాళ్ళ తప్పు. అసలు వాళ్ళు ఏనాడో అయినా వాళ్ళకేముందయ్యా అవసరము అంటే, ఒకప్పుడు వాళ్ళు నీకు దాసులు అయ్యారా లేదా? వాళ్ళు ఇంక ఈ జన్మకల్లా దాసులే, ఎప్పుడూ వాళ్ళు నీకు దాసులు, నువ్వు వాళ్ళకి ప్రభువు. తర్వాత దాసత్వం నుంచి వాళ్ళకి విముక్తి కలగొచ్చును గాక. అయ్యా ఈ పని ఫలానా వాడి వల్ల కావాలండి, ఇది మీ పని అనుకోండి అని చెబుతారు పెద్ద ఆఫీసర్ గారు. ఆహా అతనా నా దగ్గర అసిస్టెంట్ గా పనిచేశాడయ్యా, పర్వాలేదు నేను చేస్తే చేస్తాడు, నేను చెప్పానని చెప్పు అంటాడు. ఇప్పుడు వాడి మీద తనకు అధికారం ఏమీ లేకపోయినా సరే, డిపార్ట్మెంట్ మారిపోయినా సరే, ఒకప్పుడు మన దగ్గర పనిచేశాడా లేదా, నేను కూర్చుంటే వాడు నుంచునేవాడు, కూర్చోమన్నా కూర్చునేవాడు కాదు, వాడి దగ్గర మనం పని అవ్వడానికి నేను చెప్పానని చెప్పి వెళ్ళి అంటాడు. ఇదిగో ఆ రకమైనటువంటి అలాగా ఒకప్పుడు నీకు సేవకులైనటువంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు నీ మాట ఇంకా కాదనడానికి ఉంది. పాండవ ఇరియ అనిరత్న అని త్వమద్య ఉపభుంజసే అద్యాప్యుపభుంజసే సత్వస్థాన్ పాండవాన్ పశ్య నతే ప్రాయముపావిశన్. ఇంకో పాయింట్ చెబుతాను అన్నాడు కర్ణుడు. మయసభ ఎవరిది? మనము ఉపయోగిస్తూ ఉన్న మహారత్నములు, రథాలు, గుర్రాలు ఇవన్నీ కూడా ఎక్కడివి? ఇవన్నీ పాండవులు. అవన్నీ నువ్వు ఉపయోగిస్తున్నావా లేదా? లోకంలోనే లేదనే సభ నీకు వచ్చేసిందా లేదా? పాండవుల ఐశ్వర్యం అంతా నీకు వచ్చిందా లేదా? వాళ్ళు ప్రాయోపవేశం చేస్తున్నారా? హాయిగా దుఃఖముక్కల్లా ఉన్నారు వాళ్ళు అడవిలో కూర్చుని. వాళ్ళు ప్రాయోపవేశం చేసినదే వెర్రాడవు కాకపోతే నువ్వు ప్రాయోపవేశం చేస్తానంటావేమిటి? వాళ్ళు వాళ్ళ ఐశ్వర్యం అంతా నువ్వు లాక్కున్నా కానీ వాళ్ళు ఏమీ ప్రాయోపవేశం లాంటిది చేయటం లేదు. నువ్వు నీకేం పోయిందని ఇప్పుడు నీకు పోయింది నిజానికి ఏం లేదు. పారిపోవడము సహజమేట, బంధనం పొందడము సహజమేట, అది పట్టించుకోవాల్సిన విషయం కాదన్నాడు. పైగాను వీడి విధ పౌరుషంతో ఏడిచేవాడు వీడయ్యే. పౌరుషమో పౌరుషమో అని మాటల్లో పౌరుషం చూపించి పారిపోతాం, అది కూడా ఓ స్ట్రాటజీ. మన సైన్యం ధైర్యంగా వెనుకంజ వేస్తుందని వాటి చర్చిలు పారిపోయేటట్టు జర్మనీ వాడు పంతో ఉంటేను వాడు ధైర్యంగా వెనుకంజ వేస్తుందని వాటి వాడు ఇదిగో అలా ఉంది. అందువల్ల ఉత్తిష్టరాజన్ భద్రంతే నచిరం కర్తుమర్హసి అవశ్యమేవ నృపతే రాజ్యే విషయవాసి.
వాళ్ళు నీకు ప్రియమే చెయ్యాలి, నీ సంతోషమే చెయ్యాలి అని ఇలా చెబితే అన్నట్టుగాని నైవోత్థాతం మనశ్చక్రే స్వర్గాయ కృత నిశ్చయ, ఈ ప్రాణాలు పోవడమే మంచిది అనుకున్నాడు గనక ఆయన గారు మాత్రం మళ్ళీ పచ్చి మంచినీళ్ళు తాగాలి అని దుర్యోధనుడు అనుకోలేదు. అప్పుడు శకుని అన్నాడండి. ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే, కర్మందాలకి ఎవరికో ఇద్దరు ముఖ్యులైనటువంటి వాళ్ళకి తగు వస్తుంది. వాడి సామర్థ్యం పూర్తిగా వీడికి తెలుసు, వీడి సామర్థ్యం పూర్తిగా వాడికి తెలుసు. వీళ్ళిద్దరూ కలిసి ఇది వరకు కొంతమంది నెత్తి మీద చెయ్యి పెట్టారు. అంచేతను ఎవడు ఎంత వీరుడుగా ఉండగలడో, ఎవడు ఎంత సమర్థుడుగా ఉండగలడో వీళ్ళకిద్దరికీ కూడా తెలుస్తుంది. అసలు సహజమైనటువంటి ప్రేమలు కూడా వీళ్లకు ఉండవలసిన అవసరం ఉంది, బంధుత్వము మొదలైన కారణంగా. కొంతవరకు వెళ్ళిన తరువాత ఒకడు ఔదార్యమే చూపించాడు ఒక సందర్భంలో. ఇంక ఇలాంటప్పుడు ఎందుకు వచ్చింది వాళ్ళు, మనం వాటైపోతే తీరిపోతుంది అని కూడా మనస్సులో ఓబెడని అనిపిస్తూ ఉండవచ్చు. లేదా మంచి మంచి ఉపకారం చేశాడు పాపం అని చెప్పని వీడు ప్రశంసించవచ్చు. వీడి మనస్సులో మెత్తదనం వస్తూ ఉన్నా పక్కన ఉన్న వాళ్ళు రానివ్వరట. ఇదిగో సరిగ్గా ఇదే లక్షణం. ఇక ఏమైనా సరే వాడు చేశాడంటే గతిలేక చేశాడు, ఏదో ఇక నీ మంచితనం సంపాదించుకుందాం అనుకుంటున్నాడు, నీ పరాక్రమం చూసి హడిలిపోయి ఇక దుర్యోధనుణ్ణి గెలవడం మన వల్ల అలాగా కాదు కదా, మంచి చేసుకుందామని చెప్పని అనుకుంటున్నాడు. వాడిని మన దగ్గరికి రానివ్వకూడదు, అశక్తుడు కాకపోతే ఎందుకంటే అని ఇలాంటి మాటలు చెబుతూ ఉంటారు పక్క నుంచి. అటు ఇటు చేరినటువంటి వాళ్ళు అసలు వాళ్ళిద్దరూ కలుద్దామన్నా కానీ వీళ్ళు కలవనివ్వరట. కొంత ఓ దశకి వెళ్ళిన తరువాత ఏమైనా సరే ఎవడ చచ్చినా సరే ఈ సంధి మాత్రం జరగడానికి వీల్లేదు అని అనుయాయులు నాయకులైనటువంటి వాళ్ళని నిర్బంధించి నడిపేటటువంటి మనం చూస్తూ ఉంటాం. కానీ నిజమైన క్షేమము కోరేవాళ్ళు, కోరవలసినటువంటి వాళ్ళు అలాంటి మంచి సలహాలే ఇస్తారు. శకుని మనము పరమ దుర్మార్గుడు అని అనుకుంటాం. శకుని జోదం ఆడడంలో నేర్పరి, జోదం బాగా మాయ చేసి కూడా గెలవగలిగినటువంటి వాడు. సంతోష పెట్టడం కోసం ఏం చేయమంటావు అంటే ప్లేడర్ గారు సలహా ఇచ్చినట్లుగా అయ్యా వాడిని పాతేయాలి, సలహా ఏం చేయమంటారు అంటే 9 నిలువులు గొయ్యి తవ్వాలి ముందు అని చెబుతాడు. అక్కడి నుంచి పాతడం ఎలాగో వరుస అంతా ఆయన సలహా ఇవ్వవచ్చు గాక, అది ఆయన ప్రత్యేకించి తప్పు కాదు. కానీ విడిగా తన బంధువుతోటి తను ఎవరి క్షేమం కోరుకున్నాడో వాడితోటి వ్యవహరించవలసి వచ్చినప్పుడు మాత్రం సరైన సలహానే ఇస్తాడు. పాండవుల్ని వాళ్ళు చెడిపోతే తప్ప నేను బాగుపడలేను, లేకపోతే నేను చచ్చిపోతాను అని ఏడిచినప్పుడు పాండవుల్ని చెడగొట్టే ఉపాయం నాకు తెలుసును అని అంతదాకా చెప్పాడు. కానీ ఇది ఇప్పటిదాకా వెళ్ళి ఇంతదాకా ఎప్పుడైతే వచ్చిందో పాండవులు నిజముగా వైరమునుగాక మానమర్యాదలను చూసే మనుషులు, ప్రేమే ప్రధానంగా కలిగిన వాళ్ళు, వంశ ప్రతిష్ఠే ప్రధానంగా కలిగిన వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు రక్షించకపోతే దుర్యోధనుడు చచ్చిపోయేవాడు అని ఎప్పుడైతే గుర్తించాడో శకుని నిజమైనటువంటి సలహా ఇస్తున్నాడు.
వాడు ఎవడేమైపోయినా సరే అనే దృష్టితోటి చూసేటటువంటి వాడు ఆశ్రితుడు, వాడు చెప్పేటటువంటి. శకుని స్థితి వేరు, కర్ణుని యొక్క స్థితి వేరు. శకుని చూడండి దుర్యోధనుడికి ఏమి సలహా ఇస్తున్నాడు. శకుని అంటున్నాడు, మయాహృతం స్ప్రియం పీతాం, నీకింత సంపద, నేను నానా తంటాలు పడి అందరి చేత తిట్లు తిని పట్టుకొచ్చి పాండవుల్ని ఓడించి నీకు అప్పగించానా? ఈ సంపదను కాస్త విడిచిపెట్టి అల్పబుద్ధి అద్య, నీకు తెలివితేటలు లేక ఎలా బతకాలో చేత కాక ప్రాణాలను విడిచిపెడతానంటావు ఏమిట్రా అబ్బాయి? ఇప్పుడు నాకు బాగా అర్థం అవుతుంది, నువ్వు ఎవడి దగ్గర ఓ మంచి నేర్చుకుందామని ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు. ఏ పెద్దాడి దగ్గర కూర్చున్నా పెద్దవాడు చెప్పే మాటలు నువ్వు వినలేదు. నా వృద్ధా సేవితాస్త్వయ, పెద్దవాళ్ళను నువ్వు సేవించలేదు అసలు. సంతోషం రావచ్చుగాక, దీనత్వం రావచ్చుగాక, కుంగుబాటు పొంగుబాటు లేకుండగా ఎవడు సమముగా జీవిస్తాడో వాడు సమర్థుడు. తమాషా చూసారా? శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏది చెప్పాడో శకుని దుర్యోధనుడిగా చెబుతున్నాడు. ఎవడు ఎందుకు ఉపయోగిస్తున్నాడు అనేది తప్పవడిచి చూడవలసినటువంటిది సిద్ధాంతములు సమముగానే ఉంటాయి. బ్రహ్మరాక్షసులు వేదాలు వల్లించినట్లుగాను వీడు శకుని చెప్పేటటువంటిదేమో ఇక్కడ సందర్భం మంచిదే కూడా అని అనుకోండి, కానీ అసలు వీడి నోటి నుంచి ధర్మవాక్యాలు వస్తున్నాయి అంటే మనకి వింతగా కూడా కనిపిస్తుంది. ఊరికే అయిన దానికి కాని దానికి హడిలిపోవడం, ఉట్టి పేడివేళ్ళలాగా నపుంసకుళ్ళ ఉండడం, ఈ దీర్ఘసూత్రత్వం, ఏ ఆలోచన తెమలనివ్వకపోవడము చేసి ఇవన్నీ పొరపాట్లు చేస్తూ ఉండడం, కష్టం పడాలి అని అనిపిస్తేనేమో అయితే ఎందుకులే వదిలేసేద్దామని చెప్పని తప్పించుకుంటూ ఉండడం, ఇలాంటి లక్షణాలు ఏ నాయకునిలో ఉంటాయో, ఏ పరిపాలకునిలో ఉంటాయో వాడి వెనకాల నుంచుని వాడు ఎవడూ ఉండడు అన్నాడు. ఎవడైతే ప్రాణాలు పోయినా సరే చూద్దాం అనే ఉద్దేశంతో ముందుకు రావాలి, సాహసం చెయ్యాలి, ఒకడికి ఉపకారం చేద్దామనే బుద్ధి ఉండాలి. ఏమో మనం ఏదైనా ఏమంటే మన మీదకి ఏమొస్తుందో, వాడు వాడు గంగలో దిగుతారు, మనకెందుకు, వీని గురించి మంచి మాట మనం ఎందుకు అనాలి, రేపు పొద్దున మన పలుకుబడి పోతుందేమో, ఒకడికి ఉపకారం చేయడమా మన వంశంలో ఎవడూ చేయలేదే అని చెప్పి ఇలాంటి కుళ్ళు బుద్ధులు పెట్టుకుని ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారే, వీడు కుక్క కూడా వాడి జోలికి రాదు అని చెప్పని అంటూ ఉంటారు చూసారా. అలాంటి స్థితి వస్తుంది. వీడికి మళ్ళీ ఉపకారం చేసేవాడు ఈ జన్మలో కాదు కదా, ఏ జన్మలోనూ ఉండరు. అవసరమైనప్పుడు ఉదార సాహసములు చూపించేటటువంటి వాడికే ప్రాణం ఇవ్వడానికి ఉంటారు. వీడికి సంతోషం కలిగితే ఎవడు ఇప్పించడు. ఇయ్యా ఏమిటది, ఇయ్యా ఇప్పింపంగల అయ్యలకే గాక మీసం అన్యులకేలా రొయ్యకు లేదో అన్నాడు. వాడు ఇవ్వను ఇవ్వాలట, ఇంకొకడికి ఇప్పించను ఇప్పించాడు. కొంత దగ్గర లేకపోతే ఇంకొకటి చెప్పి తోడు చెప్పి ఇప్పించారు. ఇయ్యా ఇప్పింపంగల అయ్యలకే కాక మీసం అన్యులకేలా రొయ్యకు లేదా బారెడు అన్నాడు. అది తీసేసుకుంటే మంచిది అని.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.